అమ్మమాట యూట్యూబ్ ఛానల్కి స్వాగతం. అద్దె ఇల్లు ఎప్పుడు మారాలి, ఏ రోజు మారితే కలిసి వస్తుంది తెలుసుకుందాం. శుక్రవారం ఇల్లు మారితే చాలా మంచిదట. అద్దె ఇళ్లలో పాలు పొంగించకూడదట. సొంత ఇంటి కల నెరవేరాలంటే కొన్ని నియమాలు పాటించాలట. మనలో చాలామంది అద్దె ఇళ్లల్లో ఉంటారు. అద్దె ఇళ్లల్లో ఉండేవారు ఖచ్చితంగా కొన్ని విషయాలు తెలుసుకోవాలి. సాధారణంగా మనం కొత్త ఇంట్లోకి మారినప్పుడు పాలు పొంగించడం, ఇంట్లో హోమాలు చేయడం, సత్యనారాయణ స్వామి వ్రతం ఇలా ఎన్నో ప్రత్యేకమైన పూజలు చేస్తారు. అయితే అద్దె ఇంట్లో ఉండే వాళ్ళు మాత్రం పాలు పొంగించకూడదట. ఇంట్లోకి వెళ్ళేటప్పుడు మాత్రం శుభముహూర్తాలు చూడకుండా హడావుడిగా ఇల్లు మారుతారు. తొందరపాటుగా అద్దె ఇళ్లను ఖాళీ చేస్తూ ఉంటారు. అయితే మనం ఉండేది సొంత ఇల్లు అయినా కొన్ని ఆచారాలు, నియమాలు తప్పనిసరిగా పాటించాలి. ఈ సందర్భంగా అద్దె ఇళ్లలోకి ఎప్పుడు మారాలి, ఏ రోజున మారితే కలిసి వస్తుంది, వాస్తు ప్రకారం ఇంటిని ఎలా ఉంచుకోవాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. అలాగే కొంతమందికి సొంత ఇంటి కల ఉంటుంది. భూములు కొనాలని, ఆస్తులు కొనాలని కోరిక ఉంటుంది. మీ సొంత ఇంటి కల త్వరగా నెరవేరాలి అంటే ఈ వీడియోని తప్పకుండా చూడండి. ముందుగా వీడియోకి ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోండి. లైక్ కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీరు ఇచ్చే లైక్ మాకు ఎంతో సపోర్టివ్గా ఉంటుంది. మనం నివసిస్తున్న ఇంటి విషయంలో మాత్రం కొన్ని పొరపాట్లు అస్సలు చేయకూడదు. ఎందుకంటే మనం ఉండేది సొంత ఇల్లు అయినా అద్దె ఇల్లు అయినా ఇంట్లో దేవుణ్ణి పూజిస్తాము. దేవుణ్ణి పూజించడం వల్ల మన ఇంటిని దైవంతో సమానంగా భావించాలి. ఏ ఇంట్లో అయితే దైవారాధన జరుగుతుందో ఆ ఇంట్లో దేవతలు నివసిస్తారని నమ్మకం. మనలో చాలామందికి సొంత ఇల్లు కట్టుకోవాలి అన్న ఆశ ఉంటుంది. కానీ డబ్బు సమస్యల వల్ల అద్దె ఇళ్లలోనే జీవితం కొనసాగిస్తారు. అనేక కారణాల వల్ల ఇల్లు మారవలసి వస్తుంది. అయితే ఇలా ఇల్లు మారినప్పుడు ఖచ్చితంగా కొన్ని శుభ సమయాలు చూసుకోవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ ఉన్న పలంగా ఇల్లు మారకూడదు. అలా చేయడం వల్ల అనేక సమస్యలు ఎదుర్కోవాల్సి వస్తుంది. అద్దె ఇళ్లలోకి మారాలనుకునేవారు కొన్ని నియమాలు తప్పక పాటించాలి. అవేంటో ఇప్పుడు చూద్దాం. వారు శ్రావణ మాసం, భాద్రపదం, ఆషాఢం వంటి మాసాలలో మారితే మంచి శుభ ఫలితాలు వస్తాయి. అలాగే శుక్రవారం రోజున అద్దె ఇళ్లలోకి ప్రవేశించడం వల్ల చాలా లాభదాయకంగా ఉంటుంది. శుక్రవారం అంటే లక్ష్మీదేవికి అంకితం కాబట్టి శుక్రవారం రోజున ఇల్లు మారడం వల్ల సకల శుభాలు కలుగుతాయి. డబ్బు పరంగా మీ ఇంటికి బాగా కలిసి వస్తుంది. అలాగే బుధవారం మరియు గురువారం రోజున కూడా అద్దె ఇంట్లోకి మారవచ్చు. అలాగే అత్యవసర పరిస్థితుల్లో శనివారం మరియు ఆదివారం మారవచ్చును. అయితే సోమవారం అలాగే మంగళవారం రోజున అద్దె ఇళ్లలోకి అడుగు పెట్టకూడదు. ఈ రెండు రోజుల్లో అద్దె ఇల్లు మారితే జీవితాంతం డబ్బు కష్టాలు ఏర్పడతాయి. అలాగే మన హిందూ సంప్రదాయాల ప్రకారం సొంత ఇంట్లోకి గృహప్రవేశం చేసినప్పుడు పాలు పొంగిస్తూ ఉంటాం. పాలు పొంగించడం చాలా శుభప్రదం.
కానీ అద్దె ఇంట్లోకి మారినప్పుడు మాత్రం పాలు పొంగించకూడదు అని వేద పండితులు చెప్తున్నారు. అద్దె ఇంట్లో పాలు పొంగించడం వల్ల మీ సొంత ఇంటి కల నెరవేరే అవకాశాలు చాలా తక్కువగా ఉంటాయి. అలాగే అద్దె ఇళ్లలో ఇంట్లో పాలు పొంగించడం వల్ల వాని నుండి వచ్చే పుణ్యఫలితం అంతా ఆ ఇంటి యజమానికే వెళ్తుందట. సరైన ఇంట్లో అద్దెకు ఉంటే మీ ఆస్తిపాస్తులన్నీ కలిసి వస్తాయి. అలాగే సొంత ఇంటి కల నెరవేరుతుంది. సొంత ఇల్లు కట్టుకోవాలి అంటే శని అనుగ్రహం ఉండాలి. కాబట్టి శని భగవంతుడిని ప్రసన్నం చేసుకోవాలి అంటే ప్రతి శనివారం రోజున మీ ఇంట్లో పరమణ దిశలో ఒక దీపం వెలిగించి శని స్తోత్రాన్ని చదువుకోవాలి. ఇలా చేస్తే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. అలాగే ఏదైనా మంగళవారం రోజున గోవుకి ఆహారాన్ని తినిపిస్తే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. దక్షిణముఖంగా ఉండే ఇళ్లలోకి అధికంగా డబ్బు చేరుతుంది. అలాగే తూర్పు ముఖంగా ఉండే ఇళ్లల్లో దేవతలు సంచరిస్తారట. చెప్పుల షాపు సమీపంలో అద్దె ఇల్లులు ఉంటే తీసుకుంటే బాగా కలిసి వస్తుందట. అద్దె ఇంట్లో ఉండేటప్పుడు చెక్కతో చేసిన తలుపులు ఉండకూడదు. ఉక్కు లోహంతో చేసిన తలుపులు ఉంటే మీ ఇంటికి కలిసి వస్తుంది. మొబైల్ టవర్ కానీ విద్యుత్ స్తంభాలు కానీ ఇంటి దగ్గర ఉండకూడదు. వీటి వల్ల ఇంట్లోకి నెగిటివ్ ఎనర్జీ వస్తుంది. అలాగే ఇంటి ముందు లిఫ్ట్ ఉన్న, గుమ్మానికి ఎదురుగా మెట్లు ఉన్న అలాంటి ఇంటిని మనం అద్దె ఇంటిగా తీసుకోకపోవడమే మంచిదని పండితులు చెబుతున్నారు. అలాగే దేవాలయాల సమీపంలో కూడా ఇల్లు ఉండకూడదట. మీరు ఉంటున్న ఇంటి ఎదురుగా పెద్ద చెట్టు ఉండకూడదు. ఇది మీ ఇంటి మాత్రం కలిసి రాదు. వాస్తుశాస్త్రం ప్రకారం పడక గదిలో టీవీ ఉండకూడదు. వంటగదిలో పూజా గది ఉండకూడదు. వంటగదిలో పూజలు చేయకూడదు. అలాగే వాస్తుశాస్త్రం ప్రకారం తలుపులకి ఎదురుగా అద్దం పెట్టుకోండి. తలుపులకు ఎదురుగా అద్దం ఉంటే మీ సంపద విపరీతంగా పెరుగుతుందట. అలాగే పూజా గదిలో శ్రీ యంత్రం ఉంటే మీ ఇంట్లోకి ముక్కోటి దేవతలు అడుగు పెడతారు. మీ ఇంట్లో ఎలాంటి కష్టాలు నష్టాలు లేకుండా తరతరాలు తరగని ఐశ్వర్యం లభిస్తుంది. అద్దె ఇంట్లో పూజా గది విడిగా లేనివారు పంచముఖ హనుమంతుడిని పటం పెట్టుకోకూడదు. అద్దె ఇంట్లో ఉండేవారు పూజా గది ఉత్తరం దిశలో కానీ ఈశాన్యంలో కానీ ఉంటే చాలా మంచిది. హనుమంతుని పటం ఉత్తరం దిశలో కానీ ఈశాన్యం దిశలో కానీ పూజా గది ఏర్పాటు చేసుకోవాలి అద్దె ఇళ్ళల్లో ఉండేవాళ్ళు. ఇంటికి వాస్తు దోషాలు ఉంటే మన ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి మీ ఇంట్లోకి దుష్టశక్తులు ప్రవేశిస్తాయి. కాబట్టి మీ ఇంటి వాస్తు దోషాలు లేకుండా ఉండాలి అంటే ఉప్పు నీటితో ఇంటిని శుభ్రం చేసుకోండి. ఇంట్లో ఉన్న దుష్టశక్తులు నశించిపోతాయి. మీ ఇంటి ముందుకు పక్షులు వస్తే వాటికి బియ్యం గింజలు వేయండి. ఇలా చేస్తే మీ సొంత ఇంటి కల నెరవేరుతుంది. మీరు ఉండే అద్దె ఇల్లు ఇంట్లో ఆగ్నేయ దిశలో మాత్రం వంటగది ఉండాలి. నైరుతి దిశలో బాల్కనీ ఉండకూడదు. ఇక టాయిలెట్ల విషయంలో కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. దక్షిణ మరియు పడమటి దిశల్లోనే టాయిలెట్లు ఉండేలా చూసుకోవాలి వాస్తు నిపుణులు చెబుతున్నారు. మీరు ఏదైనా అద్దె ఇంట్లోకి మారినప్పుడు ఆ ఇల్లు మీకు కలిసి వస్తుందా లేదా అని 3 నెలల్లోపే తెలుసుకోవచ్చట. అద్దె ఇంట్లోకి అడుగుపెట్టిన 3 నెలల్లో మీకు ఏదైనా ఇబ్బందులు వస్తుంటే వెంటనే ఆ ఇంటిని ఖాళీ చేయండి. మీరు అద్దె ఇంట్లోకి మారేటప్పుడు ఆ ఇంట్లో ఏమైనా జరిగాయా లేదా అని ముందే చెక్ చేసుకోండి. 1కి 10 సార్లు చెక్ చేసుకోండి. తిథుల ప్రకారం కూడా అద్దె ఇళ్లలోకి మారవచ్చు. పాడ్యమి, పంచమి, విదియ, తదియ, సప్తమి, దశమి, ఏకాదశి, ద్వాదశి వంటి తిథుల్లో ఇల్లు మారితే చాలా శుభప్రదంగా ఉంటుందని పండితులు చెబుతున్నారు. మీకు ఈ వీడియోలోని సమాచారం నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో మీ మొబైల్కి నోటిఫికేషన్గా రావాలంటే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. వీడియోని లాస్ట్ వరకు చూసినందుకు అందరికీ ధన్యవాదాలు. అమ్మమాట ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్.